నేను ఇక్కడ ఒకే ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు పక్కనే ఉన్నాడు ఈ యొక్క సైకో. ఎక్కడున్నాడు? విజయనగరంలో ఉన్నాడా లేదా? వచ్చాడా ఇక్కడికి? పరామర్శించాడా మిమ్మల్ని? ఎవరైనా బుద్ధి బుద్ధుండేవాడైతే రాజకీయాల్లో అది అప్పుడేమన్నాడు? నాకు అధికారం లేదు, అధికారం చంద్రబాబు నాయుడుకు ఉంది, ఆయన చేస్తాడు, నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తేనే వస్తానని చెప్పిన దుర్మార్గుడు ఈ సైకో. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది బాధ్యత అని మిమ్మల్ని అడుగుతున్నా. రాజకీయ నాయకుడి పరిస్థితి ఏంటి? ఈరోజు శిరీష ఉంది, లేకపోతే రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. మీకు కష్టం వస్తే, ఇబ్బందులు వస్తే మీకు అండగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి వ్యక్తులు మీ మనుషులా, లేకపోతే నాకు అధికారం ఇస్తే అప్పుడు వస్తానన్న వాళ్ళు మీ హితులా? మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వీళ్ళ నేచర్ అది. అంటే వీళ్ళంతా కూడా ప్రజల్ని సేవాభావంతో చూడరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ రోడ్డంతా నాకు జ్ఞాపకం ఉంది, ఎన్నిసార్లు తిరిగానో నాకే లెక్కలేదు. ఇక్కడే మున్సిపల్ ఆఫీసులోనే ఉన్నా, బస్సులోనే ఉన్నా, సమీక్షలు ఇక్కడనే చేశా. నేను శ్రీకాకుళం కూడా పోలేదు, జ్ఞాపకం ఉందా మీకు? నేను శ్రీకాకుళం పోతే అందరూ శ్రీకాకుళం వస్తారు, పని చేసే లోపల మధ్యాహ్నం అవుతుంది. అట్లా కాదు, ఇక్కడే ఉండాలి, క్షేత్రస్థాయిలో ఉండాలి, మిమ్మల్ని ఆదుకోవాలని దగ్గర దగ్గర నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు మీకు ఇచ్చిన తర్వాత, ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నేను వెళ్ళాను తప్ప అప్పటి వరకు ఇక్కడే ఉన్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అప్పుడే నేను నరేగా కింద కూడా ఒక ప్రోగ్రాం పెట్టి మళ్ళీ జీడి మొక్కలు కూడా మీకు ఇచ్చి, జీడి తోటలకు నష్టపరిహారం ఇచ్చి మళ్ళా పంటల అభివృద్ధి చేయాలనుకున్నాను. ఆ రోజు అంత మునిపే మీరు చూస్తే ఉత్తరాంధ్రలో మొట్టమొదటిసారిగా డ్రింకింగ్ వాటర్ తీసుకొచ్చింది కూడా ఎర్రమనాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే తీసుకొచ్చాడు. అక్కడి నుంచి మీరు ఒకసారి చూస్తే కిడ్నీ కోసం పవన్ కళ్యాణ్ గారు నా దగ్గరకు వచ్చి, ఈ ప్రాంతంలో కిడ్నీ సమస్య ఉంది, మీకు కూడా తెలుసు, మనం ఏదో చేయాలంటే, అప్పటికే నేను ఆలోచించి మొట్టమొదటిసారిగా కిడ్నీ బాధితులకి పెన్షన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. డయాలసిస్ సెంటర్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇక్కడే హాస్పిటల్ కట్టాలంటే ఆ రోజే నేను డబ్బులు కూడా శాంక్షన్ చేసి పోతే దానికి ఐదేళ్లు అయ్యింది. ఇప్పటికి కూడా ఆ రోజు నేను పెట్టిన డయాలసిస్ సెంటర్లు పెట్టి నాటకాలు ఆడుతున్నారు తప్ప ఎక్కడన్నా రీసెర్చ్ స్టేషన్ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా ఆలోచన రీసెర్చ్ స్టేషన్ పెట్టాలని, పరిశోధన జరగాలని, దీన్ని భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో నివారించడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అవన్నీ చేయాలనుకున్నా అవన్నీ చేయకుండా దుర్మార్గులు నాటకాలు ఆడుతున్నారు. నేను వస్తాను, ఇక్కడుండే ఒక అతనున్నాడు, ఎగిరెగిరి పడుతున్నాడు. ఏమనుకుంటున్నాడు నాకు అర్థం కాదు. రెండు రోజుల తర్వాత ఇప్పుడు నీళ్లల్లో ఉండే చేప ఎట్టెట్ట ఎగురుతుందో, రేపు నీళ్లు అయిపోయిన తర్వాత రోడ్డు మీద పడేస్తే ఆ చేప ఏ విధంగా గిజగిజలాడుతుందో మీరే చూడబోతున్నారు. తమిళ ఉత్తరాంధ్ర, నేను ఒకటే అడుగుతున్నా, యువత మేలుకో. ఎక్కడ చూసినా మా యువ కిషోరాలే కనపడొస్తున్నాయి. నేను ఎక్కడ పోయినా కూడా ఎక్కువ కనపడేది యువతే కనపడొస్తున్నారు. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు యువత అంతా రోడ్డు మీదకి వస్తున్నారు. నేను ఒకటే, ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో బాగా రాణించేది ఉత్తరాంధ్ర యువత. కష్టపడి చదువుకుంటారు, సర్కారు కొలువుకు కూడా ఎప్పుడు కష్టపడతారు. ప్రభుత్వ నోటిఫికేషన్ కోసం నిరంతరం వెయిట్ చేస్తూ కడాన డిఫెన్స్ లో కూడా రాణించే వాళ్ళు ఇప్పుడు రాష్ట్రంలోనే ఎక్కువ మంది డిఫెన్స్ లో పనిచేసేది శ్రీకాకుళం జిల్లా వాళ్లే. నేను అనేక సార్లు ఆలోచించాను, అంటే ఉద్యోగమే కాదు, మీలో ఒక పట్టుదల, నేను చనిపోయినా పర్వాలేదు, దేశ సేవలో చనిపోవాలని, దేశ రక్షణలో చనిపోవాలని వీరోచితంగా పోరాడే యువత శ్రీకాకుళం జిల్లా యువత అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క టీచర్ పోస్టుల కోసం ఎంతో కష్టపడతారు, డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారు. ఏం తమ్ముళ్ళు డిఎస్సి వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెట్టాడా దుర్మార్గుడు అని అడుగుతున్నా. ఒక్క డిఎస్సి పెట్టాడా అని అడుగుతున్నా. నేను ఎనిమిది డిఎస్సీలు పెట్టాను, మా నాయకుడు మూడు డిఎస్సీలు పెట్టాం. ఈరోజు ఉద్యోగాలు చేసే టీచర్లు డెబ్బై శాతం మేము నియమించిన వాళ్ళే ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన స్ఫూర్తి.
ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ కొంతమంది పేటీఎం బ్యాచ్, మీ బ్రాండ్ ఏంటంటున్నారు, మిమ్మల్ని చూస్తే ఏం గుర్తొస్తుంది అన్నారు. నేను ఒకటే సమాధానం చెప్తున్నా, పేటీఎం బ్యాచ్ పదకొండు డిఎస్సీలు పెట్టాం, ఒక్క డిఎస్సి పెట్టలేని అసమర్థుడు మీరు. సమాధానం చెప్పండి. మళ్ళీ ఈరోజు హామీ ఇస్తున్నా, వచ్చిన మొదటి సంతకం ఫస్ట్ సిగ్నేచర్ డిఎస్సి పైనే పెడతాను. మా యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తాను. ఇదే కాకుండా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే డిఎస్సి కోసం ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతారు. అలాంటిది మొత్తం దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇచ్చాడా అని అడుగుతున్నా. గ్రూప్ వన్ పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. గ్రూప్ టూ ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ నేను వస్తానే ప్రతి సంవత్సరం గవర్నమెంట్ లో ఉండే ఉద్యోగాలకు కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ ఐదు లక్షల మంది సిద్ధంగా ఉన్నారు రాయడానికి. ఇరవై ఐదు వేల మంది పోలీసులు నియమిస్తామన్నారు, చేశారా తమ్ముళ్ళు? ఇక్కడుండే పోలీసులు కూడా చెప్తున్నా, మీకు టీఏ ఇచ్చారా పోలీసులు అని అడుగుతున్నా, డిఏ ఇచ్చారని అడుగుతున్నా, మీ ప్రావిడెంట్ ఫండ్ అన్నా మీకు ఇచ్చారని అడుగుతున్నా, మీ సరెండర్ లీవ్ అన్నా మీకు వచ్చిందని అడుగుతున్నా. వీళ్ళకే కాదు, రాష్ట్రంలో ఉండే ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాలకి పిఆర్సీ కూడా ఎగనాం పెట్టిన దుర్మార్గుడి ముఖ్యమంత్రి, డిఏలు ఇవ్వని వ్యక్తి ముఖ్యమంత్రి, నెలవారీగా శాలరీస్ ఇవ్వని ముఖ్యమంత్రి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళా ఉద్యోగస్తులకి గౌరవం ఇచ్చే బాధ్యత నాది, పిఆర్సీ ఇచ్చే బాధ్యత నాది. మీరు ఆత్మ గౌరవంతో ఉద్యోగాలు చేసే విధంగా మీకు పూర్తిగా గౌరవం ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. నేను వస్తానే పోలీసు ఉద్యోగాలు పూర్తిగా నియమిస్తా. దీనికి కూడా రిక్రూట్మెంట్ కోసం ప్రారంభిస్తాం. ఇది కాకుండా ఇంకొక పక్కన చూస్తే ఈరోజు మీ అందరినీ ఒకటే కోరుతున్నా, దేశంలోనే ఎక్కువ నిరుద్యోగ సమస్య మన రాష్ట్రంలో ఉంది. బీహార్ కంటే ఎక్కువ ఉంది మన రాష్ట్రంలో. ఇరవై నాలుగు శాతం మంది చదువుకున్న వాళ్ళల్లో ఉద్యోగాలు లేకుండా తిరిగే పరిస్థితి వచ్చారు. అవునా కదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అది నా బ్రాండ్ పేటీఎం బ్యాచ్.
నేను చెప్పుకోకర్లా, ఏ చిన్న కుర్రవాడిని అడిగినా, చదువుకునే పిల్లల్ని అడిగినా, యువతను అడిగినా ఉద్యోగాలు రావాలంటే బాబు రావాలనేది ప్రతి ఒక్కరూ చెప్పగలిగిన నగ్న సత్యం, అవునా కాదా? నేను వస్తే పెట్టుబడులు వస్తాయి, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి ఉంటే గంజాయి వస్తుంది, గంజాయి వస్తుంది, జే బ్రాండ్ వస్తుంది, డ్రగ్స్ వస్తాయి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ఉద్యోగం కావాలన్నా గంజాయి కావాలన్నా? ఉద్యోగం కావాలన్నా గంజాయి కావాలన్నా? తమ్ముళ్ళు, మనం వస్తానే యువ గళంలో కేంద్రం ఇచ్చే యువ శక్తి కూడా కలుపుకొని ఇరవై లక్షల మందికి ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాం, పెట్టుబడులు తీసుకొస్తాం. ఇప్పుడే శిరీష్ చెప్తా ఉంది, సార్ ఈ ప్రక్క ఎక్కడ ఇండస్ట్రీ రావడం లేదని. నేను అడుగుతున్నా, నేను ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాను. విశాఖపట్నంలో భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలని. ఈరోజు నేషనల్ హైవే ఉంది, పక్కన పేదలుగా సముద్రం పక్కన బీచ్ రోడ్, విశాఖపట్నం నుంచి భావనపాడు వరకు బీచ్ రోడ్ తీసుకుపోవాలని నా సంకల్పం. ఈ రెంటి మధ్య పరిశ్రమలు ప్రోత్సహిస్తే, టూరిజాన్ని ప్రోత్సహిస్తే తమ్ముళ్ళు మీరు వేరే ప్రాంతాలకు పోవాలనా? మీ ప్రాంతానికి వేరే ప్రాంతం చూస్తారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే నా పట్టుదల, చేసి నా నిజాయితీ, నా శక్తి నిరూపిస్తానని మరొకసారి మీ అందరికీ విన్నవిస్తున్నా. ఇదే కాదు.